Nellore జిల్లా సంగంలో మండల టీడీపీ నాయకులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక సంగమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో బాణాసంచాలు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ఆనం రామనారాయణ రెడ్డితోనే సాధ్యమని వారన్నారు. ఆయన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సొసైటీ త్రీ మెన్ కమిటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, కోటు కరుణాకర్ రెడ్డి, చేవూరు జనార్దన్ రెడ్డి, ముత్యాల విజయచంద్ర, పగడాల రఘురామయ్య, సూరా శ్రీనివాసులు రెడ్డి, షేక్ బాబు, కర్ణాటి చరణ్ రెడ్డి, కాకు మధు, చల్లా నాగరాజు, ఉక్కాల శ్రీనివాసులు, పట్టాభిరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులైనటువంటి శ్రీ ఆనం రామనాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకల్లో మొదటగా సంగం శివాలయంలో ప్రత్యేకమైన పూజలు జరిపి ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ మరి ఆ సంగమేశ్వర స్వామిని మొదటగా మన సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నేతలందరం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనడం, అనంతరం బస్టాండ్ కూడల్లో మరి మరి కేక్ కట్ చేసి బాణాసంచా కాల కాలవడం జరుగుతుంది. ఆనం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఆనం. ఈ రెండు ఆత్మకూరులో ఉండాలంటే ఆనం నాయకత్వం ఉండాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ మరి ఆనం ఆనం రామనాయుడిని మరి గెలిపించడం. ఈరోజు ఆనం రామనాయుడు గారు మరి అధికారం వచ్చి మరి సంవత్సరం అయిన సందర్భంలో మనం ప్రతి ఇంటికి కూడా మేము ఇది చేశామని చెప్పుకొని తిరగలటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి సుమారు సంవత్సరం ఏడాది కాలంలో నాలుగు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చినటువంటి ఘనత ఆనం రామనాయుడు గారికి ఆత్మకూరు నియోజకవర్గానికి దక్కుతుంది. మరి ఇదే విధంగా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మరి IT college అయితేనేమి, ఎర్రచెరువుని మరి ఒక మోడల్గా ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని కూడా మాటిచ్చున్నాడు.
మన ప్రియతమ నాయకుడు, అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి చేశారు. అదే రకంగా మన సంఘంలో కూడా అభివృద్ధి చేశారు. సంఘంలో డెబ్బై కోట్లతోటి మన వారధి నుంచి హైవే దాకా కూడా వారి యొక్క వారే నిధులు తీసుకురావడం జరిగింది. ఆనం రామనాయుడు గారు ఆయుర ఆరోగ్యం, అదే రకంగా అష్టైశ్వర్యంతో వందేళ్లు వాళ్ళు జీవించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారి జన్మదినం కాబట్టి ఈరోజు మన సంఘంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జన్మదినం జరుపుకుంటున్నాము. ఆనం అంటే ఆత్మకూరు, ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటే అభివృద్ధి అనే ధ్యేయంతో ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేస్తూ మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో పనులు చేశారు. మన సంఘంలో అయితే సంఘం బ్యారేజ్ కూడా ఆ రోజులు ఆయనే రాజశేఖర గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా పల్లిపాలెం టు రాంపుక సంఘం టు పల్లిపాలెం పోయా రాంపు మీద రాంపు వరకు కూడా రోడ్డు ఆయన టైంలో జరిగింది. ఈ విధంగా ఆయన ప్రజెంట్ ప్రస్తుతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా డెబ్బై ఐదు కోట్లతో ఈ సంఘంలో టౌన్లకు వాహనాలు రాకుండా కూడా డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేపించి బ్యారేజ్ని డైరెక్ట్గా బైపాస్కి కూడా రోడ్డు శాంక్షన్ చేశారు. ఆయనకి మనం ఎంతో ధన్యవాదాలు, కృతజ్ఞత ఉన్నాము.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.